Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మనకు కరెంటు మీటర్లు ఉన్నవారికి సంబంధించి అదిరిపోయేటటువంటి శుభవార్తను అయితే ప్రభుత్వం ప్రకటించారు. అయితే AP లో కరెంటు మీటర్దారులు కూడా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఉన్న వారందరికీ సంబంధించి శుభవార్త చెప్పారు ప్రభుత్వం అన్నాను కదా. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు చూపిస్తాను. ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నవంబర్ నుండి కరెంటు ఛార్జీలు తగ్గింపు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. నవంబర్ నుండి కరెంటు ఛార్జీలు తగ్గిస్తున్నట్టుగా మంత్రి గొట్టిపాటి రవి వెల్లడించారు. యూనిట్కు 13 పైసలు చొప్పున తగ్గిస్తామని చెప్పేసి తెలిపారు. గత ప్రభుత్వం 5 ఏళ్లలో 9 సార్లు ఛార్జీలు పెంచిందని విమర్శించారు. అధిక రేట్లకు విద్యుత్ కొనుగోలును నియంత్రించాము, భవిష్యత్తులో ఛార్జీలను మరింత తగ్గిస్తామని చెప్పేసి, ప్రజలపై భారం పడకుండా చూస్తామని చెప్పేసి ఇప్పటికే 926 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీలు తగ్గించామని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే కరెంటు బిల్లులు ఉన్నాయో ఆ కరెంటు బిల్లుల పైన అంటే యూనిట్ రేటు పైన 13 పైసలు అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే తగ్గించబోతున్నారు. అయితే ఈ తగ్గించినటువంటి కరెంటు ఛార్జీలు మీకు నవంబర్ 1వ తేదీ నుండి అమల్లోకి అయితే వస్తుండగా మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో దీని కారణంగా ఏంటంటే ఎక్కువ కరెంటు బిల్లులు ఉండడంతో ఏంటంటే ప్రజలు కూడా చాలామంది కట్టలేని పరిస్థితుల్లో అయితే కొంతమంది ఏంటంటే పేదవాళ్ళకు కూడా కొంచెం కష్టంగా ఉంది. సో దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఈ డెసిషన్ అయితే తీసుకున్నారు. ఈ డెసిషన్ తీసుకోవడం చాలా వరకు మంచిదని చెప్పేసి కూడా ఏపీ ప్రజలు అయితే మనకు విన్నవించుకుంటున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ప్రతిరోజు మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.